శ్రీమాత్రే నమః. అక్టోబర్ 18 మనకి యమదీపము అంటే యమత్రయోదశి. అందుకనే ఈరోజు యమదీపం వెలిగించడం అనేది జరుగుతుంది. చాలామంది ధనత్రయోదశి గుర్తుపెట్టుకుంటారు కానీ యమత్రయోదశి అనేది గుర్తుపెట్టుకోరు. ఈ యమత్రయోదశి అంటే ఈ యమదీపము అనేది మనకి శాస్త్రాల్లో ఉన్నదే, కొత్తగా తెచ్చిపెట్టుకున్నది ఏమీ కాదు. అలాగే ఈ యమదీపం ఎలా వెలిగించాలి అంటే త్రయోదశి రోజు సాయంకాలం మనకి ఈ మన ఏదైతే సింహద్వారం ఉందో ఆ సింహద్వారానికి కుడివైపున అంటే తూర్పు సింహద్వారం కానీ అయితే మనకి దక్షిణం వైపు ఈ దీపాన్ని పెట్టి తూర్పును చూసేటట్టుగా పెట్టవచ్చు. ఈ యమదీపం పెట్టడం ద్వారా అపమృత్యు దోషాలు పోతాయి అని మనకి శాస్త్రవచనం. అయితే ఈ యమదీపానికి ఏమి నివేదన చేయాలి అని కానీ చూస్తే ఈ యమదీపానికి పండు, ఫలము, లేకపోతే ఏమైనా మినప్పిండితో చేసిన పదార్థం కానీ ఏదైనా కూడా నివేదన చేయవచ్చు. ఇలా ఇంటి యజమాని కానీ, ఇంటి యజమానికి కుదరని పక్షంలో ఆ ఇంటి యజమానురాలు కూడా ఈ యొక్క యమదీపాన్ని ఈ సంధ్యా సమయం దాటిన తర్వాత వెంటనే ఈ యమదీపాన్ని వెలిగించడం ద్వారా, యముణ్ణి తలుచుకోవడం ద్వారా ఆ ఇంట్లో ఉండే అపమృత్యు దోషాలు ఎవరికైనా ఉంటే అవన్నీ కూడా తొలగుతాయి.